నమస్తే, welcome to YadadriTV. Yadadri జిల్లా యాదగిరిగుట్టల మండల congress party అధ్యక్షుడిగా మల్లాపురం గ్రామానికి చెందిన మంగ సత్యనారాయణ ఎన్నికయ్యారు. మండల అధ్యక్షుడిగా సత్యనారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఆయా గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు మండల అధ్యక్షుడిగా ఎన్నికైన మంగ సత్యనారాయణకు నియామక పత్రాన్ని అందజేశారు. ప్రభుత్వ whip Beerla Ilaiah, DCC chief Adem Sanjeeva Reddy.
ఈరోజు యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షుడిగా మల్లాపురం నివాసి మాజీ సర్పంచ్ గారికి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ముఖ్యంగా అన్ని గ్రామ శాఖల అధ్యక్షులు కూడా ఏకగ్రీవంగా మండల పార్టీ అధ్యక్ష సత్యాన్ని నియమించేందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరం కృషి చేద్దాం. మొన్న మూడేళ్లుగా గత ఎలక్షన్లో కూడా చాకచక్యంగా సేవలు అందించినటువంటి మా మండల పార్టీ అధ్యక్షుడు కాను బాలరాజు కూడా జిల్లా స్థాయిలో మంచి పదవి ఇచ్చి ఆయన సేవలు కూడా జిల్లాలో వినియోగించుకోవాలి. మండల పార్టీ స్థాయిలో సత్తాన సేవలు, జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి నాయకత్వాన అన్ని గ్రామ శాఖలను బలోపేతం చేసి రేపు స్థానిక సంస్థల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీసీ అన్ని కూడా కైవసం చేసుకొని ఆలేరులో ఉన్నటువంటి 8 మండలాల్లో యాదగిరిగుట్ట పార్టీ పటిష్టంగా ఉంది, అన్ని గెలిచినాయనే సంకేతం పోయే విధంగా రాష్ట్ర చరిత్రలో ఆలేరు అన్ని అగ్రగామిగా గెలిచిందని అధికారం ఉన్నప్పుడే గెలుచుకున్నాం. అధికారం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా అట్టడుగు వర్గాలకు సంక్షేమం అందిస్తున్నాం. కాబట్టి గ్రామ గ్రామాన congress జెండా ఎగిరే విధంగా ఇప్పుడు ఎన్నికైనటువంటి మండల పార్టీ కానీ, మన మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కాను బాలరాజు గారు కానీ, మన గ్రామ శాఖలందరూ కూడా కలిసికట్టుగా పార్టీని అభివృద్ధి చేయడం కోసం కష్టపడి పనిచేద్దాం. ఇది అందరి బాధ్యతగా ముందుకు పోదామని తెలియజేస్తూ నేను కూడా ఒక కార్యకర్తగానే పనిచేస్తా. నేను ఎమ్మెల్యేగా కాకుండా కార్యకర్తగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి కూడా నేను కూడా అందరినీ కోఆర్డినేట్ చేసి ముందుకు తీసుకువెళ్తాను మాటిస్తూ, మనం ఏదైతే మండల పార్టీగా బాధ్యత ఇచ్చినామో సత్తన్న గారు మండల పార్టీ అధ్యక్ష బాధ్యత స్వీకరించి రేపు నుంచి ఏ కార్యక్రమం ఉన్నా అందరం కలుపుకొని గ్రామ శాఖలు నేరుగా ఫోన్ చేసి సమాచారం ఇచ్చి ఏ కార్యక్రమం అయినా పార్టీని బలోపేతం చేయడానికి కష్టపడదామని తెలియజేస్తూ మరొకసారి సత్తన్నకు కంగ్రాచులేషన్.
ఈరోజు మంగ సత్యనారాయణ గారికి మండల congress అధ్యక్షునిగా నియమించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, తర్వాత ఈ గ్రామ శాఖ అధ్యక్షులు కూడా అందరూ కూడా ఏకగ్రీవంగా మంగ సత్యనారాయణ గారిని మా మండల congress అధ్యక్షునిగా అందరూ తీర్మానం చేయడం జరిగింది.
యాదగిరిగుట్ట.
కాబట్టి వారికి మండల పార్టీ అధ్యక్షునిగా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇంతకుముందు చేసిన బాలరాజు గారు కూడా మంచిగానే చేశాడు, బాగా చేశాడు. కాకపోతే ఆయనకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోతున్నా అని చెప్పడం వల్ల ఇప్పటికీ మొత్తం చేంజ్ కాకుండా కూడా మండలం కానీ అదేవిధంగా పార్టీ ఇంకా డిసిషన్ తీసుకోలేదు. చాలా కొద్ది రోజులు అంటే ఎలక్షన్స్ తర్వాత డిసిషన్ తీసుకుంటా అన్నారు. కాబట్టి అప్పటి వరకు కూడా ఆయన పని ఉన్నది కాబట్టి అతన్ని వేరే దగ్గర యూజ్ చేసుకుంటూ అదేవిధంగా మంగ సత్యనారాయణ గారిని ఈరోజు యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షునిగా నియమించడం జరుగుతుంది. కాబట్టి మంగ సత్యనారాయణ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ తర్వాత వారికి బాధ్యతను కూడా నిర్వర్తించాలని, అదేవిధంగా ఈ కార్యకర్తలందరికీ న్యాయం చేయాలి. వచ్చే ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరిని సర్పంచ్ని కానీ, ఎంపీటీసీని కానీ, జెడ్పీటీసీని కానీ, అదేవిధంగా ఎంపీపీ కూడా మొత్తం గెలిపించుకొని ఈ మండలానికి మంచి పేరు. ఎందుకంటే ఇంతకుముందు ఐలయ్య గారు ఇదే మండలానికి మండల congress అధ్యక్షునిగా పనిచేసి వారు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యారు కాబట్టి అదేవిధంగా పనిచేసి ఈ మా ఐలయ్య గారి పేరును నిలబెట్టాలి. అదేవిధంగా ఈ మండల congress కూడా పటిష్టం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
నా మీద నమ్మకంతో ఈ మండల పార్టీ ప్రెసిడెంట్గా నన్ను నియమించిన ఎమ్మెల్యే గారికి, యాదగిరిగుట్ట మండల పార్టీ ప్రెసిడెంట్గా నిర్మించినందుకు ఎమ్మెల్యే గారికి, అన్న సంజీవ్ రెడ్డి గారికి, గ్రామ శాఖలకు, నా తోటి కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ కార్యక్రమం ఉన్నా ఇంతకంటే ముందు పార్టీని ఎట్లా ఉరికిస్తాం అనేది మీరు రేపటి నుంచి చూడండి. ప్రతిరోజు నేను గ్రూప్లో పెట్టాను మీకు. ప్రతి ఒక్క మీరు ఒక అధ్యక్షుడు ఒక ఐదుగురు నుంచి 10 పేర్లు నాకు ఇవ్వాలి మళ్ళీ మీ గ్రామం నుంచి. ఎందుకంటే ఏ కార్యక్రమంలో ఈ 10 మందికి ఫోన్ వస్తుంది. నేను లేకుండా మా కొడుకు చేస్తాడు, ఇంకెవరైనా కూడా మీ ఫోన్ ద్వారా మేము మెసేజ్ ఇస్తాం. గ్రూప్లో పెట్టేది అది వేరే విషయం. ఇచ్చిందంటే మనం 1000 మంది కావాలి, 50 మంది తీసుకురావాలి. మీరు డబ్బులు ఇవనేది సమస్య కాదు. మనకు అందరికి బండ్లు ఉన్నాయి, అందరికి కార్లు ఉన్నాయి. మ్యాక్సిమం ఏ కార్యక్రమం ఉన్నా మనం 1000 మంది ఉన్నాం అనుకో, పార్టీ అప్పుడు ఎట్లా కనిపిస్తుంది అంటే వాళ్ళు కనిపిస్తారు. ఇప్పుడు మనం కనిపించాలి ఇప్పటిదాకా నిజంగా అందరి మనసులో ఉంది. కానీ ఖచ్చితంగా మనం ఎట్లా మార్పు తీసుకురావాలంటే రేపు నెక్స్ట్ గెలిపించుకుని అన్నని మినిస్టర్ చేసుకోవాలి. దానికోసం మనం ఇప్పటి నుంచి ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్యే గారు ఉంటే మనం అంతా ఎమ్మెల్యేమే, అందరూ ఎమ్మెల్యే ఊర్లలో బిర్యానీ చేయాలి. ఒకప్పుడు మనం నేను నాకంటే ఇబ్బంది పడ్డాను మహేందర్ రెడ్డితో ఎవరు లేరు, పక్కా చెప్తున్నా. కానీ మీరు అందరూ కూడా ఇవాళ ఎంత గర్వంగా తిరుగుతారు, మేమే ఎమ్మెల్యే, మేమే ఎమ్మెల్యే అనేంత తిరుగుతారు. మనం అన్న ఎమ్మెల్యే అంటే మనం అందరం ఎమ్మెల్యేమే. ఆ విధంగా ఊర్లలో పని చేసుకుందాం. ఏ కార్యక్రమంలో మీకు సమస్య చెప్పండి, అన్న దృష్టి తీసుకుపోతా. ప్రతి విషయం మీ ద్వారానే వస్తుంది. ఒక మన ఊరికి ఒక 10 మంది గట్టి కార్యకర్తలు మనం, మీరు ఒక పేరు దాన్ని ఏ ఏ కార్యక్రమం ఉన్నా మీరు కూర్చుందాం, దాని మీద పనిచేద్దామని చెప్పుకుంటూ ఇంకా ముందు ముందు కలిసి పనిచేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన బీలైల గారికి, అన్నగారికి నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న.
Thank you.
Thank you.